నమస్కారం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విభజించి దాదాపు పదకొండు సంవత్సరాలు అవుతుంది. అప్పట్లో అమరావతి లక్ష్మీనారాయణ గారు కన్వీనర్గా అప్పట్లో ఉన్న పెద్ద మనుషులు కొంతమంది, తర్వాత మహాసభ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని రాష్ట్రం ఏర్పడ్డది, ఇప్పుడే ఎన్నికలు వద్దు, పోటీలు పంచాయతీలు వద్దు అనే ఉద్దేశంగా వారిని కన్వీనర్గా ఎంపిక చేయబడ్డది. ఆనాటి నుంచి కూడా అతను ఎన్నికలు నిర్వహించకుండా అక్రమ పద్ధతిలో మహాసభ అధ్యక్షునిగా కొనసాగుతూ అతని ఇష్టానుసారంగా మహాసభను వాడుకుంటూ ఎలాంటి జవాబుదారీతనం లేకుండా, తర్వాత దానికి సంబంధించినటువంటి అకౌంట్స్ కూడా ఎప్పుడు ఏ సర్వసభ సమావేశం నిర్వహించింది లేదు, దాంట్లో ఎప్పుడు కూడా ప్రకటించింది లేదు, చెప్పింది లేదు. మరి ఇంకా అతనికి పదవికాంక్ష తీరడం లేదు. రాష్ట్ర ఆర్యవైశ్యులు ఆయన ఎప్పుడు దిగుతాడు అనేది ఒక ఎనిమిది సంవత్సరాలకి వెళ్ళి తొమ్మిది సంవత్సరాలకి వెళ్ళి పది సంవత్సరాలకి వెళ్ళి కూడా ప్రయత్నం చేసినప్పటికి కూడా ఆయన నిమ్మకు నిరెత్తినట్లుగానే నేను ఈ పదవి నుంచి మాత్రం దిగేది లేదు, నేనే ఉంటా, నేను ఒక్కనే అర్హుని అనే విధంగా ఆయన పనిచేస్తున్నాడు. ఒక సంవత్సర కాలంగా అనేక రకాల పోరాటాలు ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఎన్నికలు నిర్వహించాలనే పోరాటం చేస్తే తుది దశకు వచ్చి ఆయన ఎన్నికలు పెట్టాలనుకున్నాడు. దాంట్లో కూడా అక్రమ పద్ధతిలో నామినేషన్ల ప్రక్రియ చేసి ఒక ఆయన మిడిదొడ్డి శ్యాంసుందర్ ఆయన అనర్హుడు, ఇంకొకరు ఇద్దరిని ఆయన మనుషులను నామినేషన్ చేయించి వాళ్ళని కూడా విడ్రా చేయించాడు. నేనే అధ్యక్షుని అని చెప్పి సీల్డ్ కవర్ల కోర్టుకు పెట్టడం జరిగింది. అట్టి విషయం కోర్టు కూడా ఆ ఎన్నికల ప్రక్రియ మొత్తం రద్దు చేయడం చేయడం జరుగుతుందని చెప్పి తీర్పు చెప్పడం జరిగింది. ప్రభుత్వం దృష్టికి ఆర్యవైశ్య మహాసభ ఇష్యూ తీసుకపోతే త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసి ఎన్నికలు పక్షపాతం లేకుండా నిష్పక్షపాతంగా నిర్వహిస్తామని చెప్పి ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కోర్టు ఆర్డర్ ప్రకారంగా త్రిసభ్య కమిటీకి పవర్స్ ఇచ్చారు. ఆ కమిటీ కూడా కమిటీ ద్వారా ఎన్నికలు జరిగేందుకు అందరు ఆర్యవైశ్యులు కూడా ప్రయత్నం చేయాలి. అమరావతి గారు ఇప్పుడు నేను రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు అని చెప్పి మన రోశయ్య గారి ప్రోగ్రాం జరిగినప్పుడు కూడా వారు లెటర్ ప్యాడ్ ద్వారా ఇష్యూ చేయడం జరిగింది. అది వారికి సబబు కాదు. అంతకంటే మొదలే ఒక వారం రోజుల మొదలు కోర్టు ఆర్డర్ వచ్చింది. ఆయన ఇప్పటికైనా ఆ పదవి నుంచి తప్పుకొని ప్రముఖ సంఘ సేవకుడు అనుకున్నా సరే ప్రముఖ నాయకుడు అని పెట్టుకుంటే మాకు అభ్యంతరం లేదు. రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు అనేది ఆయన వాడకపోతే మంచిది. అక్కడ ఉన్నటువంటి మహాసభలో ఉన్నటువంటి ఉద్యోగులు కూడా గమనించాలి. ఆయన చెప్తున్నా ఆయన చెప్తాడు, ఆయన చెప్ నేను చెప్పలేదు ఆయన పెడుతున్నానే కాడు కూడా మాట్లాడతారు. అటువంటిదంతా పద్ధతి మానుకోవాలి. ఒకవేళ ఒక రెండు మూడు రోజుల్లో మళ్ళీ ఆయన ఎక్కడైనా ప్రోగ్రాంలో పాల్గొని మహాసభ అధ్యక్షుడు అంటే మాత్రం మహాసభ ముట్టడి అనేది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వందలాది మంది కూడా ముట్టడి చేపట్టి అతడు లోపలికి రానికి కూడా ఇప్పుడు అర్హత లేదు. ఎందుకంటే ఎన్నికలు జరిగేంత వరకు అక్కడ ఉన్న త్రిసభ్య కమిటీ ఏదైతే ఉంటాడో వారు వారు నిర్వహిస్తారు.
మరి ఈ ఇంకా ఇప్పుడు ప్రక్షాళన కమిటీ ఏదైతే ఉందో ఇటీవల ఏర్పడ్డది, వాటి ఆధ్వర్యంలో అన్ని జిల్లాల కమిటీలు ఏర్పాటు చేసి కొన్ని కార్యక్రమాలు రూపొందించడం జరుగుతుంది. శ్యామన్న, సో మన ఉపేంద్ర అన్న, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి ఆధ్వర్యంలో మరి అందరూ కూడా ఆర్యవైశ్యులందరూ కూడా ఏకమై మహాసభ ఎన్నికలు జరిగే విధంగా అందరం మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి.